ఎగరాకు నువ్వు ఎవరుకున్నావు వాడు ఎగురుతుంది కూర్చొని. దాన్ని కూర్చున్నా పో
మొదలైంది దగ్గు నీ బిడ్డగా.
కూర్చుంది. గమనంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి దాము పుట్టినరోజు అనమాట. దాము పుట్టినరోజు అయితే చేయలేదు, ఏంటంటే ఫుల్ వర్క్లో ఉండిపోయాడు అనమాట ఈరోజు సురేంద్ర మా ఆయన, అందువల్ల చేయలేకపోయాను. కానీ ఏం బాధలేదు మాకు. ఏంటంటే హ్యాపీగా అందరం నీళ్ళు పోసుకున్నాం మంచిగా, ఆ పిల్లలు బాగా రెడీ చేసిన.
రెడీగా.
సో ఏంటంటే మొదలే సురేంద్ర పోయి వెళ్ళరా పోయింటే మీరు ఆలగడ్డ తిన్నాడు, నేను ఇంతమంది పిల్లలు వేసుకుని ఆడవాలని నేను పోలేదు ఫ్రెండ్స్, ఏం కాదులేండి అని ఇంకా ఇంటి దగ్గరే.
దాము ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావురా?
దారం చుట్టుకుంటున్నావా? పా నిలబడుట ఇక్కడ రోడు. ఏం చేస్తున్నావు నువ్వు?
హాయ్ చెప్పు అందరికీ. సో ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరూ మిమ్మల్ని అందరూ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే దాముని అందరూ ప్లే చేయండి. ఇంకొంచెం ముందుకు నెక్స్ట్ ఇయర్ కల్లా మంచిగా మాటలు వస్తాయి. ఇప్పుడిప్పుడు బాగా మాట్లాడుతున్నారు లేండి, కొంచెం మాటలు వస్తే ఏం నాన్న నాకు నా పుట్టినరోజు చేయాలని అడుగుతాడు. సో ఏంటంటే ఫ్రెండ్స్, మా చిన్నగున్నప్పుడే వాళ్ళు చేయాల్సింది. మన కొంచెం పెద్ద అయినాకైతే కనుక వాళ్ళు నువ్వు ఏడ వీడియో తీసేది ఇంత గోలలో మనం చేస్తామన్నా వాళ్ళు చేపించుకోరు. పోమా ఏం పుట్టినరోజు పెద్దగైనా అంటారు, అంతే కదా. అది ఫ్రెండ్స్, నా తరఫున అయితే కనుక మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్ ఏంటంటే దామును అందరూ బ్లెస్ చేయండి, మంచి లైఫ్ ఉండాలని, బాగుండాలని. ఇంకా
పెద్ద కోతి చిన్న కోతి పక్క పక్కన కూర్చున్నట్టున్నాయే.
హాయ్ అంటాము అందరికి. హాయ్ చెప్పు, హాయ్ అను అక్కడ హాయ్, బాగున్నారా? బాగా నిలబడి నేను ఎప్పుడుకుంటా. బాగున్నారా అను, అన్నం తిన్నారా అందరూ అను, అందరు నన్ను బ్లెస్ చేయండి అను, ఇటు పెట్టుకో చెయ్యి పెట్టుకో, అందరు నన్ను బ్లెస్ చేయండి అను, పైకి లేచాను, పైకి లే, పైకి లే, ఇటు పెట్టుకో చెయ్యి, ఇటు పెట్టుకో, పెట్టుకో చెయ్యి, పెట్టుకో ఉంటాను. సో ఏంటంటే మాటలు కూడా బాగా అర్థమవుతున్నాయి. ఈ సమ్మర్ అయిపోతే ఇంకా దాము నర్సపాపను కూడా ఒక క్లాస్ ఒక స్కూల్కి చేర్పించి ఒకే క్లాస్లో వేయాలనుకుంటున్నాం అనమాట. అప్పుడు ఇంకా పిల్లలు ఈవినింగ్ టైం ఇంటికి వస్తారు. మా పనులు ఎంచక్క ఇల్లు ఉన్నా కానీ బాగా చేసుకోవచ్చు మేము. మా ఆలోచన అయితే అదే ఫ్రెండ్స్, ఏంటంటే ఇప్పుడే చేర్పించిందో దాము ఏం జరగకూడదు అన్నారు.
అసుబాబు ఏంటంటే బాగా హైట్ పర్సన్ కాబట్టి కొంచెం ఏది సరిపోకుండా కూడా చెల్లించుకోవచ్చు ఆలోచన, ఎందుకంటే కొంచెం హైట్ కనపడుతుంది కదా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే కనుక ఏమనుకోవద్దండి, ఎందుకంటే మా ఆయన పొద్దున ఆరు గంటలకు వెళ్ళాడు, సద్దన్నం వేసుకొని, దాన్ని కూడా సద్దన్నం వేసుకొని సాయంత్రం నాలుగుకి వచ్చాడనమాట.
నేనే ఫ్రెండ్స్ సాయంత్రం నాలుగుకి వచ్చా, ఫుల్ బెట్టగా తలకాయ నచ్చింది, వద్దులేండి చెప్పకూడదు కానీ. సో మొత్తానికైతే పనిలో పని వచ్చిన పని అయితే వాడిని నరసాపురం అయితే తీసుకెళ్ళాను. అక్కడ ఏగిన ఒక నాలుగు కేకు ముక్కలు తినిపించాను. సో నర్సమ్మకు కావాల్సిన మందులు తెచ్చేసాను. ఎవరికి ఎవరికి కావాలో అన్నీ తీసుకొచ్చాను. సో వానికి ఒక గాలిపటం కొనిచ్చాను, దాంతో బాగా ఆడుకుంటున్నాడు. ఇంత మించి ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, అంతే కదా.
వాళ్ళు ఆనందం ఉంటే చాలు.
అంతే, బాయ్.
నైట్ నిద్ర లేదు ఫ్రెండ్స్. అసుపాపకి ఏంటంటే ఓన్లీ తల కడుపు మాత్రం కాలుతూ ఉంది, నిద్ర లేదు. నైట్ అంతా తుడుచుకోవడానికి సరిపోయింది. అది కూడా మామూలు టెంపర్ కాదు, హై టెంపర్. సో ఏంటంటే నైట్ పన్నెండు గంటల వరకు అయితే నిద్రపోకుండా మేల్కొన్నా. తర్వాత వచ్చేసి మధ్యలో మధ్యలో లేస్తూ ఉండేదాన్ని. సో ఏమన్నా అందుకే ఆవలింతలు వస్తున్నాయి. ఇప్పుడు కూడా తల కాలుతూనే ఉంది. అది ఎందువల్ల కాలుతుందో అర్థం కావట్లేదు.
చూపించిన కామెర్లు లేవన్నాడు, ఏమి లేవన్నాడు, గురక లేదు, ఏం లేదు, పొగ బాగా పెట్టు అన్నాడు అంతే.
మరి పొగ బాగా కడుపు తల కడుపు
అంటే నిమ్ము వల్ల ఆటోమేటిక్గా కాలుతాయంట.
నమ్మలేదు కదా.
ఎందుకు లేదే, నిన్నటి వరకు నిమ్ము లేదు ఇటవాయిని పొద్దున్న కూడా అంటున్నాయి కదా నీ బిడ్డ. ఏం
పైకి పోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సర్లే. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఓమా అన్నానా పా వచ్చాను పా కొడతా పన్నని. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే దాము పుట్టినరోజు అనమాట.
కంటే ఏంటి ఏంటి
ఇదనికే ఇదనికే
ఏంటి
మళ్ళీలు
మన్నీలు
లడ్లు మయ్యే లడ్లు
గంటీలు మన్నీలు.
లడ్లు లడ్లు లడ్లు
నువ్వు అరసాకు,
ఒరే నందుగా కొంచెం గమ్ము ఉండు,
నువ్వు అరసాకు, వాడు చెప్తాడు కానీ. ఏంటి కోటు
కొడు కోత
ఇవేంటివి?
కేకులు అత్తే
అప్పి ఏంటి?
కొట్టు
మే పాలు అయిపోలా అన్నయ్య.
పాలు పిండారా బందులు
ఇవేంటివి?
ఓకే ఫ్రెండ్స్, ఇవి అసుపాపకి వచ్చేసి దగ్గు దగ్గు ఫీవర్ వస్తుంది అనమాట అసమ్మకి.
నన్ను చేస్తున్నాడు.
అందుకోసమే అసమ్మకి ఇది.
ఇది వచ్చింది అంతా
ఈరోజు వచ్చేసి మీకు మ్యాటర్ వచ్చి మ్యాటర్ చెప్పడం మర్చిపోయాను కదా.
నన్ను తీస్తున్నాడు.
ఈరోజు వచ్చేసి దాము పుట్టినరోజు అనమాట. చేయలేదు కానీ ఏంటంటే వన్ హ్యాపీనెస్ కోసం పొద్దున్నే నీళ్ళైతే పోసినాము. గుడికి వెళ్ళాలనుకున్నాం కానీ గుడికి అయితే వెళ్ళలేకపోయామన్నమాట.
అంటే నేను ఉదయం ఎప్పుడో వెళ్ళి సాయంత్రం నాలుగున్నరకు వచ్చిన ఫ్రెండ్స్ ఇంటికి.
కింద వేసుకుంటాడు అర్సాకర్రా స్వామి. అమ్మి కొద్దులే, అమ్మి తగ్గలేక.